హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో సొరకాయ నెత్తల కర్రీని చాలా సింపుల్గా టేస్టీగా చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇక ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ సొరకాయ నెత్తల కూర తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులోకి 2 గ్లాసుల నీళ్ళ వరకు యాడ్ చేసుకొని నీళ్లను మరిగించుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత ఇందులోకి తల ఒలిచిపెట్టిన నెత్తళ్ళు యాడ్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ నెత్తళ్లను చల్లనీటితో 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా చేయడం వలన నెత్తళ్ళు మెత్తగా అయిపోవు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి నెత్తళ్ళు యాడ్ చేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. నెత్తళ్లను ముందుగా మనం 2 నిమిషాల పాటు వేడి నీటిలో మరిగించాం కదా, ఇలా చేయడం వల్ల నెత్తల్లో ఏమైనా ఇసుకుంటే అంతా కూడా ఈజీగా సపరేట్ అయిపోతుంది. నెత్తళ్ళు చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. నెత్తళ్ళు ఆయిల్లోనే వేయించుకోవడం మూలంగా నెత్తల్లో ఉన్న నీచు వాసన అంతా కూడా పోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్ది కరివేపాకు, అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు సొరకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను లేత సొరకాయ తీసుకున్నాను కాబట్టి పెద్దగా ముక్కలు కట్ చేసుకున్నాను. ఈ సొరకాయ ముక్కలను కాస్త వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వెంటనే యాడ్ చేయడం మూలంగా సొరకాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే సొరకాయ ముక్కలు 60% వరకు కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 2 పెద్దవి టొమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మరలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని మరొక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి గరిటతో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. టొమాటో ముక్కలు చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1.5 టీ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని 2 నిమిషాల పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో సింపుల్గా చేసుకునే ఈ సొరకాయ నెత్తల కూర చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.